మహబూబాబాద్ జిల్లా కేంద్రంలోని మెడికల్ కళాశాలలోని రెండవ అంతస్తులో ఏర్పాటు చేసిన సీలింగ్ ఎప్పుడు ఊడిపోతుందో అని విద్యార్థులు ఆందోళన చెందుతున్నారు గత ప్రభుత్వ హయాంలో మెడికల్ కళాశాల నిర్మాణాన్ని చేపట్టారు హడావుడిగా నిర్మాణ పనులు చేయడం వలన నిర్మాణ పనులలో నాణ్యత లేమి కారణంగా సీలింగ్ ఊడిపోతూ ఉండడం వలన ఎప్పుడు ఏ ప్రమాదం జరుగుతుందని విద్యార్థులు భయాందోళనకు గురవుతున్నారు ఊడిన సీలింగ్కి పలుమార్లు మరమ్మతులు చేపట్టిన అలాగే ఊడిపోతూ ఉండడం వలన కళాశాలలోని విద్యార్థులకు సిబ్బందికి తిప్పలు తప్పడం లేదు ఇప్పటికైనా సీలింగ్ ఊడిపోకుండా శాశ్వత పరిష్కారం చేపట్టాలని జిల్లా కలెక్టర్కు సంబాధిత శాఖ అధికారులకు విన్నవించినట్లు కళాశాల ప్రిన్సిపల్ వెంకట్ లాకావత్ తెలిపారు Gracias. strengthens <laughs> a <laughs> <laughs> नमस्कार ना पेर यू मलेशन अगर మెడికల్ మెడికల్ స్టూడెంట్ అండి గత ప్రభుత్వం చేసిన డెవలప్మెంట్ ఏమో తెలియదు కానీ ఇప్పుడు వచ్చిన ప్రభుత్వం కూడా ఏం ఫండ్స్ రావట్లేదండి ఈ కాలేజీ మేము నిత్యం అవసరం అటు ఇటు నడుచుకుంటూ వెళ్తున్నామండి గాలి వానికి ఇది కూలింది పొరపాటుని ఏ విద్యార్థి అయినా అటు వెళ్తప్పుడు ఇది కూలిందంటే చాలా ప్రమాదం అండి అటు కన్స్ట్రక్షన్ కూడా ఇటు అయిపోయిందండి వర్షం వచ్చినప్పుడు నీళ్ళు ఇటు ఆగుతుండే అంటే మేము చాలా ఇబ్బంది పడుతున్నామండి మాకు ట్రాన్స్పోర్ట్ కూడా క్యాన్సిల్ చేశారండి అసలు ఫెసిలిటీస్ కూడా మాకు ఏం ప్రొవైడ్ చేయట్లేదండి దయచేసి గవర్నమెంట్ స్పందించి ఫండ్స్ గవర్నమెంట్స్ రిలీజ్ చేయాల్సి అని కోరుకుంటున్నాను ఫీలింగ్ కూడా రీకన్స్ట్రక్ట్ చేయాలని కోరుకుంటున్నాను